హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజులలో అల్లం పేస్ట్ చేసుకోవడం అనేది చాలా పెద్ద పనిగా మారిపోయి అందరూ బయట కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ వాటిలలో వాళ్ళు చాలా కల్తీ చేసి చాలా రకాల కెమికల్స్ వాడి, అలాగే అల్లంకి బదులుగా ఆలుగడ్డ పేస్ట్ వాడి రకరకాలుగా చేసి ఇస్తున్నారు. సో అలాంటిది కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే ఒక చిన్న చిట్కాతోటి చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను రండి. ఫస్ట్ ఎల్లిగడ్డలు తీసుకున్న తర్వాత వాటిని పాయలుగా మొత్తం అన్నిటిని ఒలుచుకొని పెట్టుకోవాలి. ఆ వచ్చిన పొట్టును మొత్తం ఒక చాటలో వేసుకొని మంచిగా చెరుగుకుంటే పాయలన్నీ మనకు విడిగా అయిపోతాయి. ఇలా చెరిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ మొత్తము ఎల్లిపాయలకు పట్టేలాగా మంచిగా మర్దన చేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ కలిపి పెట్టుకున్న ఎల్లిపాయలను తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలి. ఒక గంట సేపు ఎండబెట్టుకుంటే అది ఆయిల్ అంతా ఎల్లిపాయలకు పట్టి వాటి మీద ఉన్న పొట్టు అంతా లూజ్ అయిపోతుంది. ఇలా ఆయిల్ పట్టించడం వల్ల ఎల్లిగడ్డల పొట్టు అనేది తొందరగా ఊడొస్తుంది. ఒక గంట సేపు అయిన తర్వాత ఇంట్లోకి తెచ్చుకొని అది ఒలుచుకున్నట్టయితే చాలా తొందరగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తేడా తెలుస్తుంది. మైక్రో ఓవెన్ ఉన్న వాళ్ళు మైక్రో ఓవెన్లో పెట్టుకున్నా పర్లేదు కొంచెంసేపు. చూడండి, ఎల్లిగడ్డల పొట్టు ఎంత తొందరగా ఊడొస్తుందో, నిమిషాలలో తీసేయచ్చు ఎన్ని ఎల్లిగడ్డలైనా కానీ అంత తొందరగా ఊడొస్తూ ఉంటుంది. ఇంకా మనం చేతులతో గట్టిగా నలిపినా కానీ అది చిన్న చిన్న ఎల్లిపాయల పొట్టు అప్పుడే ఊడిపోతూ ఉంటుంది. ఎల్లిగడ్డలు పూర్తిగా ఒలవడం అయిపోయాక వాటిని పక్కన పెట్టుకోవాలి. అల్లం పొట్టు తీసేటప్పుడు ఎప్పుడు వాటర్లో తడపకూడదు. ఫస్ట్ పొట్టు తీసాకే వాటర్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం మొత్తం ముక్కలుగా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక క్లాత్ మీద పల్చగా పరుచుకోవాలి. అందులో ఏం తేమ లేకుండా అయ్యేంత వరకు వాటిని ఆరబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో కొన్ని ఎల్లిపాయలు, కొంచెం అల్లం వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగే అన్ని ఎల్లిపాయలు అల్లం వేసుకుంటూ మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అల్లం మొత్తం పట్టడం అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు నిమ్మకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. అంటే ఇది మొత్తం కిలోన్నర పేస్ట్ అయింది. ఇందులోకి నేను మూడు నిమ్మకాయలు పిండుకొని ఆ రసం వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల అల్లం మనం వాడుకున్నంత కాలం అది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి వేసుకొని చూడండి. కొందరు పసుపు వేసుకుంటారు. పసుపు వేసుకోవడం వల్ల స్మెల్ వస్తుంది. పసుపును అవాయిడ్ చేసి నిమ్మకాయ వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా అలాగే ఉంటుంది. బయట అయితే కొంచెం అయిపోయే వరకు రంగు వస్తుంది, కానీ ఫ్రిడ్జ్లో అయితే ఎప్పటికీ అదే కలరు, అదే వాసన ఉంటుంది. మీరు ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నా కానీ ఎల్లిగడ్డలు పొట్టు తీసుకునేటప్పుడు మాత్రం వాటికి ఆయిల్ పట్టించి కాసేపు ఎండలో ఉంచి తీసారంటే మీరు నార్మల్గా ఒలుచుకున్న దానికంటే తొందరగా అయిపోతాయి. దానివల్ల అల్లం పేస్ట్ చేసుకోవడం కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. Bye bye, take care.